పులపాటి లక్ష్మణ్ విశ్లేషకులకి, inews ప్రేక్షకులందరికీ శుభోదయం, నమస్కారం. ఆశా గారు, రాజకీయాలు అంటే మార్పు రావాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాం. రాజకీయ నాయకులు అందరూ కూడా కోరుకోవడం మార్పు రావడానికి. ఎందుకంటే మేము కూడా డబ్బులు ఖర్చు పెట్టాలని మేము కూడా అనుకోం కదా. కోట్లు కోట్లు లక్షలు లక్షలు డబ్బులు ఖర్చు పెట్టాలి. ఈ విధంగా నలుగురు ఖర్చు పెడితే ఒకరు గెలుస్తారు లాటరీ లాగా, ముగ్గురు ఓడిపోతారు. అప్పుడు అప్పుల పాలైపోవడం జరుగుతూ ఉంటది. కాస్ట్లీ రాజకీయాలు పోవాలి, ఏదైతే డబ్బుతో కూడుకోకుండా రాజకీయాలు రావాలని చెప్పి మేము మేము కూడా కోరుకుంటున్నాం. అందుకనేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏదైతే సామాన్యులకి వీరాంజనేయులు, సింగనమల్లేలు వీరాంజనేయులకి అలాంటి వ్యక్తుల్ని ఏరి కోరి సామాన్యులకు కూడా టికెట్లు వేయడం జరిగింది. కానీ ప్రతిపక్షాలు ఏమంటే ఎవరైతే కాస్ట్లీ ఐదు వేల కోట్లు ఎవరికి ఐదు వేల కోట్ల రేంజ్ ఉండే వాళ్ళకి టికెట్లు ఇవ్వడము, ఇలా రాజకీయాలు కాస్ట్లీ చేయడము, వాళ్ళ మిత్రపక్షంలో ఉండే ఏదైతే పవన్ కళ్యాణ్ మళ్ళీ దీన్ని విమర్శించడము, ఈరోజు డబ్బుతో ఓట్లు డబ్బుతో కొన డబ్బుతో డబ్బు ఖర్చు పెడితేనే ఓట్లు వేస్తున్నారు ప్రజలు అని చెప్పేసి ప్రజల పైన మనం ఇస్తే వాళ్ళు తీసుకుంటారు, మనం ఎవరు ఇవ్వకపోతే వాళ్ళు ఎందుకు తీసుకుంటారు? పవన్ కళ్యాణ్ ఏమంటున్నాడు, డబ్బులు ఓటుకి డబ్బు తీసుకొని ఓట్లేస్తున్నారు, అందుకనే నాకు ఓట్లు వేయడం లేదు జనాలు, నేను డబ్బు ఖర్చు పెట్టడం లేదు కాబట్టి అనేసి అంటాడు. మనం డబ్బు ఇస్తేనే వాళ్ళు తీసుకుంటారు, మనం డబ్బు ఇవ్వకపోతే వాళ్ళు ఎందుకు తీసుకుంటారు? అంటే డబ్బుతో కూడుకున్న రాజకీయాలను పక్కన పెట్టేసి ఈ రోజు పాత పారదర్శకంగా ఈ రోజు కానీ మనం రాజకీయాలు చేస్తే ఖచ్చితంగా బాగా మెరుగైన ఇది రావడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఎక్కడా కానీ ఏదైతే ఎవడు సంపన్నుడో, ఎవడు కోటీశ్వరుడో, ఎవడు పది రూపాయలు ఖర్చు పెడతాడో వాళ్ళకి టికెట్లు ఇచ్చుకుంటూ పోతూ ఉంటే లాస్ట్ లో నిజాయితీ అనేది కనుమరుగైపోతారు.
కాదు వేణుగోపాల్ గారు, పవన్ కళ్యాణ్ చెప్పిన కామెంట్ తప్ప
అదే అంటే ఆయన చెప్పడం ఏమంటే ప్రజలు డబ్బు అమ్ముడు పోతున్న విధంగా ఇండైరెక్ట్ గా చెప్తున్నాడు. ప్రజలు డబ్బు అమ్ముడు పోవడం కాదు, మనం మభ్య పెడుతున్నాం వాళ్ళని. రాజకీయ నాయకులు ఏదైతే ఐదు
మభ్య పెడుతున్నారు కదా, అది వాస్తవమే కదా.
ఐదు వేలు అదే అండి, అదే ఆశ గారు, ఇప్పుడు ఐదు వేల కోట్లు ఉండేవాడికి టికెట్ ఇవ్వకుండా సామాన్యుడు నీతి నిజాయితీ పరుడికిస్తే
అన్ని స్థానాల్లో వాళ్ళకి ఇచ్చారండి, మీరు చూసుకోలేదా ఆర్థిక బలాలు అంగ బలాలు ఇవన్నీ?
అన్ని స్థానాలు వాళ్ళకే ఇచ్చారు. కానీ మేము మేము తెలుగుదేశం పార్టీకైనా అంతో ఎంతో మెరుగ్గా ఇచ్చాం, సామాన్యులకు కూడా ఇచ్చాం. పది టికెట్లు లో ఐదు టికెట్లు వాళ్ళకి ఇస్తే ఐదు టికెట్లు సామాన్యులకే ఇవ్వడం జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే సామాన్య కార్యకర్తకు ఇవ్వడం జరిగింది, ఆర్థికంగా బలహీనంగా ఉండే వ్యక్తులకి ఇవ్వడం జరిగింది. ఎందుకురా అంటే మన రాజకీయాలు రాను రాను కాస్ట్లీ రాజకీయాలు అయిపోతుంది, రాను రాను మళ్ళీ ఆ రాజకీయాల్లో నిజాయితీ లేకుండా పోతాయని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అప్పటికప్పుడే ఇప్పుడు సురేష్ ఉన్నారు, ఆ ఎంపీగా మాకు ఇవ్వడం జరిగింది, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఇవ్వడం జరిగింది. ఇట్లా కొంతమందిని ఏది కోరి ఏదైతే నిజాయితీ పరులు ఉన్నారో వాళ్ళకి టికెట్లు ఇచ్చుకుంటూ పోవడం జరుగుతుంది. మేము ఐదు వేల కోట్లకు మూడు వేల కోట్లు రెండు వేల కోట్లు ఉండే ఆసాములకి ఇవ్వలేదు కదా. ఉంటారు మా దాంట్లో కూడా ఒకరో ఇద్దరు ఉంటారు, మేము కాదని చెప్పడం లేదు.
దేనికి ఒకరు ఇద్దరు ఏంటి, ఒకరు ఇద్దరు ఏంటి?
అట్లనే అందరికి వాళ్ళకి ఇవ్వడం లేదు.
అవును ఆశా గారు, మేము ఏదో ఒకరో ఇద్దరికి ఇచ్చాం. వీళ్ళు chandrababu నాయుడు ఎతికి ఎతికి ఎవరు ఆ నియోజకవర్గంలో కాస్ట్లీ వ్యక్తో వాళ్ళకి ఇస్తున్నారు.
అంటే ఆర్థిక బలాన్ని చూసుకుని ఇచ్చింది ఒకరిద్దరిని మాత్రమే రెండు వందల స్థానాలకు సంబంధించి, అంటే పార్లమెంట్ లోక్సభ రెండు కలిపి, సారీ అసెంబ్లీ పార్లమెంట్ కలిపి.
మేమేం చేసాం? అవును అవును మేము మేము ఏం చేసాము, మేము ఆ నియోజకవర్గంలో ఆశా గారు, ఆ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో ఏ కమ్యూనిటీ అయితే బలంగా ఉందో, బీసీ కమ్యూనిటీ కానీ లేదా ఎస్సీ కమ్యూనిటీ కానీ లేదా ఏ కమ్యూనిటీ బలంగా ఉందో ఆ బలానికి ఇస్తూ మేము వచ్చాం. మేము కూడా ఏం చేసాం, నూట రెండు వందల నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఇరవై ఐదు ఎంపీలకు కానీ ఏ కమ్యూనిటీ ఇప్పుడు జనరల్ సీట్ లో కూడా బీసీ కమ్యూనిటీ ఎక్కువ ఉంటే ఆ బీసీ కమ్యూనిటీకి ఇచ్చామే కానీ ఐదు వేల కోట్లు ఉందా పదివేల కోట్లు ఉందా చూసి ఇవ్వడం. మేము ఒకటో రెండో ఆర్థికంగా బలంగా ఉండే వాళ్ళకి ఇచ్చి ఉంటాం. కానీ అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఆర్థికంగా బలంగా ఉండే వాళ్ళకి తెలుగుదేశం పార్టీ ఇచ్చినట్టు మేము ఇవ్వలేదు. ఈరోజు సామాన్యులకు కూడా సామాన్య కార్యకర్తకు
ఇక్కడ మళ్ళీ ఒక పాయింట్, ఒకరికో ఇద్దరికో ఆ విధంగా లారీ డ్రైవర్స్కో క్లీనర్స్కి ఈ విధంగా ఇచ్చుంటారేమో ఆర్థిక బలం చూసుకోకుండా ఆయా నియోజకవర్గాలని బట్టి. అంతేగాని మాక్సిమంలో మాక్సిమం గతంలో ఉన్న వాటిని అటు మార్చి ఇటు మార్చి ఇన్ఛార్జ్లు మార్చి ఈ విధంగా చేసినటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఆస్తులు పెరిగిపోతూ ఉన్నాయి రాజకీయ నాయకులకి. ఇంతకుముందు లక్ష్మి గారు చెప్పిన విధంగా మేము జర్నలిస్ట్ ప్లేస్ లో ఉన్నాం, పదిహేను సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్ లో ఉన్నా, ఎక్కడేసినా అక్కడే ఉన్నాం. కానీ రాజకీయ నాయకులు మాత్రం ఒక టర్న్ నుంచి ఇంకో టర్న్కి వెళ్ళేటప్పటికి వందల కోట్లు కాస్త వేల కోట్ల కింద టర్న్ అవుతుంది ఆస్తులు. ఏ విధంగా?
ఆశా గారు వంద మంద వంద మందిలో జనర జర్నలిజం ఫీల్డ్ లో కానీ లేదా రాజకీయంలో కానీ బిజినెస్ లో కానీ ఒక ఐదారు మంది సక్సెస్ అవుతారు, ఐదారు మంది సంపాదించుకుంటారు. వంద మంది రాజకీయ నాయకులు సంపాదించుకుంటారని కాదు, లేదా వంద మంది రాజకీయ నాయకులు అవినీతి పరులని కాదు. అదే విధంగా జర్నలిజంలో కూడా వంద మందిలో ఐదు ఆరు మంది లేదా సంపాదించుకున్న వాళ్ళు లేరా చెప్పంటారు పేర్లు.
చెప్పండి.
అదే విధంగా ఏ ఫీల్డ్ లో అయినా ఐదారు మంది అనేది కామన్ గా వాళ్ళు హైలో ఉంటారు. మిగతా అందరూ ఈ డాక్టర్ ఫీల్డ్ కానీ, లాయర్ ఫీల్డ్ కానీ, లేదా జర్నలిజం ఫీల్డ్ కానీ, అదే పొలిటికల్ ఫీల్డ్ లో కానీ దారబోసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మేము చెప్పకూడదు టీవీ ఛానల్లో మాదే సైట్ రోడ్డు పూసాయి, దారబోసుకున్నాం, టీడీఆర్ బాండ్స్ లేవు, ఏమీ లేవు, ఇట్లా రకరకాల అవసరాలు ఉంటాయి, ఇబ్బందులు. మేము ఆర్థికంగా డబ్బు ఖర్చు పెడతాము కానీ పరిస్థితులు ఉండవు. కొంతమంది తెలివితేటలు ఉంటాయి, కొంతమంది తెలివితేటలు ఉండవు. వంద మందిలో ఒక ఐదారు మంది సక్సెస్ అవుతారు కానీ అన్ని ఫీల్డ్ లో అందరూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యేది అనేది ఎక్కడ ఉండదు ఆశా గారు. జర్నలిజంలో కూడా ఉండాలి. ఐదారు మంది సక్సెస్ అయినారు, సైకిల్ దొక్కుంటా ఊరగాయలు అమ్ముకుంటా స్టూడియోలు కట్టారు, అదే విధంగా మీడియాలు పెట్టారు, అన్ని చేశారు, పవర్ ప్లాంట్లు ఉన్నాయి.
సో కొంతమంది మాత్రమే ఆస్తులు సంపాదించుకుంటున్నారు అంటున్నారు, దాంట్లో అధినేతలు కూడా ఉండొచ్చేమో.
రాజకీయ నాయకులకు ఒకటే కాదు మనం వంట కట్టాల్సి, అన్ని ఫీల్డ్లోనూ. ఇప్పుడు అడ్వకేట్ ఫీల్డ్ లో, డాక్టర్ ఫీల్డ్ లో, జర్నలిజం ఫీల్డ్ లో, అన్ని ఫీల్డ్ లోనూ ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఉంటారు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉండదు.
అన్ని ఫీ కాదు కదా. ఒక నిమిషం వేణుగోపాల్ గారు, పొలిటికల్ లీడర్స్ని డాక్టర్స్ని ఏ విధంగా, డాక్టర్స్ ప్రజాసేవ చేస్తున్నారు, దాని ప్రకారం వాళ్ళు ఫీజులు తీసుకున్నారు చేస్తున్నారు. రాజకీయ నాయకులు ప్రజాసేవ చేయడం కోసం వచ్చామంటున్నారు కదా.
తప్పు. ఆహా
డిఫరెన్స్ లేదా?
డాక్టర్స్ కూడా hundred hundred percent hundred percent లో ఐదారు మంది సక్సెస్ అవుతున్నారంటే నిజాయితీగా ఉంటే ఎట్లా సక్సెస్ అవుతారు?
అంటే మీరు చెప్పేది నాకు అర్థం కావట్లే.
నిజాయితీగా ఉంటే ఎట్లా సక్సెస్ అవుతారు?
మా రాజకీయ నాయకులు కూడా ఈ విధంగానే కార్నర్కి వస్తున్నారా, లేకపోతే ఏంటి మీ డెసిషన్ ఏంటి ఒకసారి?
జర్నలిజం లో హండ్రెడ్ పర్సెంట్ నిజాయితీగా ఉంటే ఐదారు మంది ఎట్లా సక్సెస్ అవుతారు? నేను చెప్పడం ఏమంటే వంద మందిలో ఐదారు మంది సక్సెస్ అయ్యారంటే వాళ్ళు కష్టం పైన సక్సెస్ అయి ఉండొచ్చు, లేదా అవినీతిగా సంపాదించే. ఇప్పుడు డాక్టర్లు వంద మంది ఉంటారు, ఐదారు మంది సక్సెస్ అవుతారు. ఐదారు మంది నిజాయితీగా ఉంటే ఎట్లా కోట్లు సంపాదిస్తారు? ఒక్కొక్కరు వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు డాక్టర్లకు ఉన్నాయి ప్రాపర్టీస్.
అంటే సంపాదించారు అంటే అక్రమంగా సంపాదించారు అంటున్నారు మీరు.
అంటే ఏదో ఒక ఆపరేషన్ చేసి ఏమైనా కోటి రూపాయలు ఇచ్చేస్తారా? లేదా ఒక ఆపరేషన్ చేసి ఏమైనా పది లక్షలు ఇచ్చేస్తారా? మరి ఎట్లా సంపాదించారు కోట్లు? ప్రతి ఫీల్డ్ లోనూ ఉంటుందండి ఆశా గారు, ఒక రాజకీయ ఫీల్డ్ లోనే కాదు, ప్రతి ఫీల్డ్ లోనూ ఒక ఐదారు పర్సెంట్ అవినీతి అనేది ఉంటుంది. ఆ ఐదారు పర్సెంట్ లో కూడా కొంతమంది నిజాయితీ కూడా సంపాదించుకుంటారు, పెద్దలు తరతరాలుగా రాస్తూ వస్తూ ఉండొచ్చు. ఇట్లా రకరకాల టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే, టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ప్రతి ఒక్కరూ చేసుకుంటారు కాబట్టి అన్ని రంగాలు ఉంది కాబట్టి రాజకీయ రంగంలో కూడా ఉందంటున్నారు. ఒకసారి దీని గురించి క్లారిటీ తీసుకుందాం లక్ష్మణ్ గారి దగ్గర నుంచి, తర్వాత మిగిలిన ప్యానల్ దగ్గరికి వెళ్తాను. లక్ష్మణ్ గారు, లాయర్స్ తీసుకోవట్లేదా, లేదంటే డాక్టర్స్ తీసుకోవట్లేదా? జర్నలిస్టులు కూడా కొంతమంది ఎదిగిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మేము కూడా అంతే, మా రంగాన్ని ఎందుకు ఎత్తి చూపిస్తున్నారు అంటున్నారు. రాజకీయ రంగమే ఎందుకు ఇది, మిగతా వాళ్ళతో పాటు మేము సమానమే కదా అని.
వంద మంది సంపాదించినారని చెప్పలేదు, ఐదారు మంది ఉంటారు అని చెప్పాను.
ఐదారుగురు గురించి అడుగుతా ఉన్నా, ఐదారుగురు సంపాదించుకుంటున్నారా, వందలో ఐదారుగురే
ఓకే.
సరే, వేణు వేణుగో వేణుగోపాల్ గారు సమర్థించుకుంటున్నారు.
సంపాదించుకోవట్లేదా?
సమర్థించుకో తప్పదు, రాజకీయాల్లో ఉన్నప్పుడు సమర్థించుకోవటం. ఐదు మంది అంటున్నారు ఆయన, నూట డెబ్బై ఐదు మంది.